ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారి కోరిక మేరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ టెంపుల్ ని అద్భుతంగా, మహా అద్భుతంగా తీర్చిదిద్దాలని, శాస్త్రోయుక్తంగా ఈ టెంపుల్ కి మరింత వన్నె తెచ్చే విధంగా అభివృద్ధి చేయాలని తలంచి మాడు వీధులతో పాటు ఇంటర్నల్ గా అనేక కార్యక్రమాలు చేసే ఈనాడు ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మాడు వీధులకు సంబంధించి ఫార్మేషన్ కంప్లీషన్ అయింది. ఇప్పుడే పరిశీలించాం అధికారులతో కలిసి దాన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి, దానికి నిధులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వారం రోజుల క్రితమే అడిషనల్ నిధులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతాలన్నింటినీ ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఖమ్మంలో భద్రాద్రి రాముల వారు కావచ్చు, బాసర నుంచి భద్రాచలం వరకు ఈ జిల్లాల్లో ఉన్న ప్రధానమైన దేవాలయాలన్నింటినీ పూర్తిగా అభివృద్ధి చేస్తూ ఒక టెంపుల్ సర్క్యూట్ గా ఏర్పాటు చేయాలని, అది ఎవరైతే హైదరాబాద్ నుంచి ఈ రాష్ట్రం నుంచి వచ్చే భక్తులే కాకుండా ఇతర రాష్ట్రాలు, దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులకు కూడా ఈ టెంపుల్ సర్క్యూట్ అభివృద్ధి చేయాలని దృఢ సంకల్పంతో ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాల్లో ఉండే ప్రజాప్రతినిధులకి, మంత్రులకి ఇప్పటికే చెప్పడం జరిగింది. దీని మీద ఒక డిపిఆర్ ని కూడా ప్రిపేర్ చేయడానికి రాబోయే కొద్ది రోజుల్లోనే ఒక కమిటీ కాన్స్టిట్యూట్ అవుతుంది. ఆ కాన్స్టిట్యూట్ అయిన కమిటీతో డిపిఆర్ తయారు చేసే ఒక సంస్థను కూడా ఏర్పాటు చేసి డబ్బులు ఎంత ఖర్చైనా ఈ పుణ్యక్షేత్రాలతో పాటు ఎకో టూరిజం గా ఉన్న చాలా గిరిజన ప్రాంతాలని కవర్ చేస్తూ అటవీ ప్రాంతాలు ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతాన్ని ఎక్కడో టూరిస్ట్ ప్లేసులకి, విదేశాలకి వెళ్లాల్సిన అవసరం రాకుండా ఉండే విధంగా దైవ క్షేత్రాల్లో వీటన్నిటినీ ఒకే రూటులోకి తీసుకొచ్చి వీటిని డెవలప్ చేయాలని ఈ ప్రభుత్వం వడివడిగా ఆ దిశలో అడుగులేస్తుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. దాంట్లో భాగంగా భద్రకాళి అమ్మవారి టెంపుల్ కూడా ఒక టెంపుల్, మాడు వీధులకు సంబంధించిన వైడనింగ్ పట్టుబట్టి స్థానిక శాసనసభ్యులు రాజేందర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని నన్ను ఒప్పించి అద్భుతంగా చేశాం. ఇంకా దాన్ని ఫుల్ ప్లెడ్జ్ కావటానికి ఇంకా కొద్ది నెలల టైం పట్టుద్ది. ఏదో కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వాన్ని గాని, రాజేందర్ రెడ్డి గారిని గాని, ఇక్కడ పనిచేసే అధికారులను కానీ, చివరికి పూజారులను కూడా వదలకుండా నోటి దురదతో ఏవైతే మాటలు మాట్లాడుతున్నారో అది మానుకోవాలని వారి విజ్ఞతకే వదిలేస్తున్నానని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.